చాలా అందంగా ఉంది ఇది చూడండి అసలు. నెమలి తోటకూర.
ఇదిగోండి ఆరెంజ్ తోటకూర.
ఓకే, ఇది ఆరెంజ్ తోటకూర.
హ్మ్.
లేతగా ఉన్నప్పుడేమో ఇలా ఉంది.
హ్మ్. అవును.
అవును. ఇదండి ఇదేం ప్లాంట్?
సూర్యనామ్ చెర్రీ అంటారు కదండీ! అది.
ఓకే, వచ్చిందా ఫ్రూట్?
కాయ రాలేదండి ఇంకా. చూద్దాం.
ఇయర్
మే నుంచి మే, జూన్, జూలై, ఆగస్ట్ మొత్తం అసలు నేను కొయ్యలేక నడుము నొప్పి కూడా వస్తుంది. ఫ్రెండ్స్‌కి చెప్తా ఎన్ని చేసుకున్నాను.
6 మొక్కల్ని ఇన్ని చేశారు.
ఆ!
అంటే పక్కన వచ్చే పిలకల్ని అట్లా మీరు
రిపోర్ట్ చేసినప్పుడు అవి కింద ఉంటాయి కదండీ!
ఇక్కడ కూడా ఏదో మిరాకిల్ ఫ్రూటా?
ఇది మిరాకిల్ ఫ్రూట్ అండి.
ఓకే,
ఫ్రూట్స్ వచ్చాయి. ఎక్కువ ముక్కలొస్తాయి.
అది 4 కాయలు ఉన్నా చాలు మనకి ఫ్రైకి వచ్చేస్తుంది.
ఆ! చాలు. ఫ్రై అయిపోతుంది.
అవును, సీడ్ కోసం అని చెప్పని అట్టు పెట్టారు.
ఇవి టమాటాలన్నీ మనం సిటీ.
హలో నేస్తలు, welcome to organic Nestham. నేను మీ సుజీ. ఈ పాటికే మీకు వీడియో ఏంటి అనేది ఒక ఐడియా వచ్చేసింది కదండి తమ్నైల్ చూశాక. సో శాంతి గారి గార్డెన్ మిద్దె తోటలో మనం ఆల్రెడీ ఇప్పుడు చూస్తున్న ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఫస్ట్ పార్ట్లో నేనైతే అప్లోడ్ చేశానండి. కింద టెర్రస్ గార్డెన్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ప్రతి కార్నర్ని డిజైన్ చేసినట్టుగా అరేంజ్ చేసుకున్నారు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ వీడియో కూడా చెక్అవుట్ చేయండి, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నదంతా కూడా నెక్స్ట్ ఫ్లోర్లో ఉన్న టెర్రస్ గార్డెన్ అనమాట. ఇక్కడ కంప్లీట్గా వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్కే కేటాయించారు. అంటే ఇది కూడా బాగా పెద్ద ప్లేస్ కాదండి, చిన్న ప్లేస్ని చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నారు. అంటే సింగిల్ బెడ్రూమ్ పైన మనకి ఎంతైతే టెర్రస్ వస్తుందో ఆ టెర్రస్లో ఒక కార్నర్ వాటర్ ట్యాంక్ ఉంది. రిమైనింగ్ ప్లేస్ అంతా కూడా ఇలా స్టాండ్స్ అన్నీ అరేంజ్ చేసుకుని ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని కలిపి ఆర్గనైజ్ చేసుకున్నారు. ఫ్రూట్ ప్లాంట్స్కి చక్కగా పెద్ద కంటైనర్స్ యూజ్ చేశారు అండ్ వెజిటేబుల్స్కి కూడా పెట్టారు. అండ్ ఒక పక్కన మొత్తం అంతా కూడా మల్లె తోటలాగా చాలా ప్లాంట్స్ అయితే పెట్టుకున్నారు. ఇది లేదు అది లేదు అంటానికి లేకుండా చిన్న ప్లేస్ని కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని ఆర్గనైజ్డ్గా అన్నీ పెట్టుకుని ఆకుకూరలకు ఆకుకూరలు వచ్చేలాగా అండ్ అలాగే కరివేపాకు ఎవ్రీథింగ్ మనకి పైన వచ్చేలాగా ప్లాన్డ్గా పెట్టుకున్నారు. సో వీడియో మొత్తం చూడండి, అసలు ఏం ప్లాన్స్ ఉన్నాయి, ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మీకు డీటెయిల్డ్గా అయితే అర్థమవుతుంది. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సో that నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకైతే ఇమీడియట్గా వస్తుంది. తీగజాతి వరకు లిమిటెడ్గా, అంటే మ్యాక్సిమం తీగజాతి ఎక్కువగా ప్రిఫర్ చేయరనే చెప్పారు. అవి తప్పితే మిగతావన్నీ కూడా స్టార్ ఫ్రూట్స్ పెట్టారు. అండ్ జామలు రకాలు, పనస అండ్ చింత చిగురు, అంటే చింత ఆకు కోసం చింత చిగురు చెట్టు కూడా ఇక్కడైతే గ్రో చేస్తున్నారండి. అండ్ అక్కడక్కడ కొంచెం పాలినేషన్ కోసం అన్నట్టుగా చామంతి అండ్ గులాబీ మొక్కలు ఉన్నాయి. అండ్ ఇంకా మల్లెల సంగతి అయితే చెప్పక్కర్లేదు. చూస్తున్నారు కదా, కంటైనర్స్లో కూడా ఫుల్గా స్టార్ ఫ్రూట్స్ అయితే చాలా ఉన్నాయండి, బంచెస్ బంచెస్. అండ్ చెట్టు మొత్తం కూడా విపరీతంగా పోతుంది. అండ్ వీటి ఏజ్ ఎంత అండ్ ఎన్ని రోజుల నుంచి ఇవి కంటైనర్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను మీకు వీడియోలో డీటెయిల్గా శాంతి గారితో మాట్లాడి డీటెయిల్స్ అయితే చెప్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది సిటీజీలో ఎలా జాయిన్ అవ్వాలి అని అడుగుతున్నారు. సో సిటీజీలో జాయిన్ అవ్వాలి అని అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేస్తాను, వాట్సాప్ గ్రూప్ లింక్. సో మీరు ఆ లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా సిటీజీలో అంటే city of terrace gardens plants గ్రూప్లోకి మీరైతే జాయిన్ అవ్వచ్చు అనమాట. ఇప్పుడు చూస్తున్న ఈ గార్డెన్ వచ్చేసి గుంటూరులో ఉంటున్న శాంతి గారి మిద్దె తోట అండి. సో పార్ట్ 1 ఆల్రెడీ ఉంది వీడియో, అది చెక్అవుట్ చేయండి. ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి. సో ఒక్కసారి వీడియో పూర్తిగా చూసి ఎలా అనిపించింది ఏంటి అనేది కంపల్సరీగా మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ పార్ట్ 1 చాలామందికి పార్ట్ 1 అయితే బాగా నచ్చింది అండ్ పాజిటివ్గా కమెంట్స్ అన్నీ పెట్టారు. సో మిస్ అయిన వాళ్ళు అది కూడా చెక్అవుట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము.
పైన సెక్షన్ అంతా వెజిటేబుల్స్, లీఫ్.
మొత్తం Vegetables, leafy vegetables. ఇవి 3 ఇయర్స్ నుంచి అండి ఈ గార్డెన్ అయితే పైన. ఓకే. ఇది మామూలుగా మీరు ఇంట్లో పెంచిన?
అవునండి. ఇది కూడా 3 ఇయర్స్ నుంచి ఉంది.
ఓకే. పోకు.
పోకుండా సమ్మర్‌లో కూడా పోకుండా ఉంది.
ఓకే.
యాపిల్ బేర్ అయితే అసలు ఎన్ని కాయలు కాసాయోనండి. అయితే ఉంది.
బాగా వచ్చినాయి అంటారా యాపిల్ బేరు?
చాలా చాలా స్వీట్‌గా కూడా ఉంది. చాలా లావుగా ఉంది.
ఓకే.
కాయ కూడా చిన్న సైజ్ జాంకాయ అంత ఉంది.
బా. ఇది ఎన్ని ఇయర్స్ అయి ఉంటుంది? స్టార్టింగ్లోనే తెచ్చి పెట్టిందా?
లేదు, 2 ఇయర్స్ అయ్యి.
2 ఇయర్స్. ఎక్కడ తీసుకుని ఉంటారండి?
విజయవాడ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు తీసుకున్నానండి.
అప్పటి నుంచి ఇందులోనే దీంట్లోనే పెట్టేశారు.
దాంట్లోనే పెట్టేసి
ఓకే.
స్టార్ ఫ్రూట్ కానీ అవన్నీ జాంకాయలు కానీ.
అవును, స్టార్ ఫ్రూట్స్ అయితే ఇప్పుడే ఉన్నాయి. అవును, స్టార్ ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. చాలా పూత కూడా ఉంది.
ఉందండి. చాలా చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి.
ఇది స్వీట్దండి, పులుపుదా?
రాలిపోతున్నాయి. పుల్లది.
పులుపుది. మీరు ఫ్రూట్ ప్లాంట్స్కి పెద్ద కంటైనర్ అనేది పెట్టేచ్చేసారు.
పెట్టారు. లైఫ్ లాంగ్ ఉంటాయి కదండి అవి.
అవునవును. ఇప్పుడు మరి వీటికి కూడా మట్టి ఏమన్నా చేంజ్ చేయటం అట్లా చేస్తారా?
అంటే చేయనండి, కొంచెం తీసేసి మళ్ళీ కొత్తది వేస్తాడు.
కొత్త మట్టి
సగం సగం మొత్తం ఎంత తీయాలంటే చాలా కష్టం.
కష్టం కదా.
సగం సగం తీసేస్తాడు గార్డెనర్ వచ్చి, దాన్ని మళ్ళీ అన్ని కలిపేసి వేస్తాడు పశువులు ఎరువు.
పశువుల ఎరువు అవంతా కలిపేసి మళ్ళీ పైన లోడ్ చేసేస్తాడు.
ఇది తైవాన్ జామ్ అండి. అసలు ఓ 40 పైన కాసింది.
అబ్బా!
ఇప్పటికి 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్లో 4 సార్లు కాసిందండి.
ఉన్నట్టుంది కదండి.
ఒక కాయ ఉంది.
అవును.
కాయ ఉంది. ఇది 2 ఇయర్స్ అవుతుందండి పెట్టి?
ఆ! 2 ఇయర్స్. ఫ్రూట్స్ మొక్కలన్నీ 2 ఇయర్స్ అయినాయి.
ఓకే. పెద్దగా ఇది తీసేసుకున్నారు.
ఇది అయితే అసలు ఇది ఏమి వెరైటీ కూడా తెలియదు ఈ జామ చెట్టు. అసలు ఎంత స్వీట్‌గా ఉందో కాయ. ఆ తేనె కలిపి ఉందా అన్నట్టుగా ఉంది.
ఆ!
అంతా బావుంది.
ఓకే. ఇది నర్సరీలో తీసుకొచ్చిన వెరైటీ.
ఆ! నర్స్
ఇది చెర్రీస్ ప్లాంట్.
చెర్రీస్
ఓకే. ఇవి వచ్చినాయండి ఫ్రూటింగ్?
వచ్చాయండి. వచ్చాయి.
ఓకే.
అయిపోయింది ఇప్పుడు. వచ్చాయి.
ఆ కార్నర్ డ్రాగన్ ఫ్రూట్ పెట్టారు.
హ్మ్. డ్రాగన్ పెట్టాను. అది ఇంకా రాలేదులెండి. పెట్టి కూడా 8 మంత్స్ అయింది.
ఓకే. పింక్ వెరైటీ అండి, వైట్ పెట్టారా?
తెలీదండి. నర్సరీలో తీసుకొచ్చాను. తెలీదు.
ఓకే. వింగడ్ బీన్స్. ఇది చూడండి అసలు ఎంత బాగా గ్రో అయిందో. సీడ్ కోసం ఉంచేసారా?
ఆ! ఉంచానండి. బాగా కాసిందండి కాయ.
టేస్ట్ ఎలా ఉంటుంది ఇప్పుడు మన మామూలు బెండలాగా బాగుంటుంది.
మామూలు బెండలానే ఉంటుంది. ఆ! ఆ!
ఓకే. కొన్ని వెరైటీస్
కానీ ఎక్కువ ముక్కలొస్తాయి.
అది 4 కాయలు ఉన్నా చాలు మనకి ఫ్రైకి వచ్చేస్తుంది.
ఆ! చాలు. ఫ్రై అయిపోతుంది.
అవును, సీడ్ కోసం అని చెప్పని అట్టు పెట్టారు.
ఇవి టమాటాలన్నీ మనం CTGలో తీసుకున్నాను.
సాప్లింగ్స్ ఈ గ్రాఫ్టెడ్ అండి నార్మల్?
గ్రాఫ్టెడేనండి.
ఓకే.
ఇవన్నీ.
నాటు టమాటా.
హ్మ్. మొన్న అంతా క్లీన్ చేసేసాము. గార్డెను.
<chuckles> ఓకే.
వెజీ లీవ్స్ అన్నీ కూడా మళ్ళీ వేసాను.
ఇదిగోండి మళ్ళీ నారు వేశారుగా.
ఆ! వేసాను.
అవును. ఇది చూడండి,
తీగ జాతివి ఎక్కువ పెంచనండి నేను.
తీగ జాతి జోలికి వెళ్ళరు.
పెంచను.
ఓకే.
ఏదన్నా 1, 2.
ఇది నెమలి తోటకూర కదండి.
అవునండి.
ఎర్ర తోటకూర, గ్రీన్, మొత్తం 3-4 రకాలు ఇంకా.
హ్మ్. అది వేసేది ఏం లేదండి. అవే వచ్చేస్తాయి ఇంకా. 3 ఇయర్స్ నుంచి నేను తోటకూర అయితే వేయట్లేదు.
ఓకే.
అవే వచ్చి ఆ!
ఆటోమేటిక్గా. అవును. పాలకూర, ఎర్ర గోంగూర కదండి.
ఇది రెడ్ రెడ్ గోంగూర.
వీటికి మరి ఆకుకూరలకి ఏమైనా స్ప్రేయింగ్ లాగా ఏమైనా చేస్తే?
అసలేం చేయనండి. క్లీన్ చేసుకుంటాను. రోజు చూసుకుంటా ఉంటాను కదండీ.
మెయిన్ అదే మీరు చేసేది అయితే చూసుకోవటమే.
పురుగు కనపడనివ్వను.
పురుగు వస్తే వెంటనే తీస్తారు. ఇది చింత కదండి.
బాగా వాడామండి.
కాయలు కూడా
ఇంకా కాయలు దాకా రాలేదు. చింత చిగురు బాగా వాడాను.
ఆకులు.
ఇది పనస చెట్టు.
ఓ <chuckles> అంతే కదా.
ట్రై చేద్దాం. చూద్దాం. సారీ, ఇది కాదు. ఇది పనస చెట్టు. ఇది వాటర్ యాపిల్.
ఇది వాటర్ యాపిల్.
పనస చెట్టు. ట్రై చేద్దాం వచ్చి.
ఇది స్వీట్ లైమ్ కదండి.
స్వీట్.
వస్తుందండి, ఎందుకు రాదు.
చూద్దాం. ట్రై చేద్దాం.
<laughs> మీరు నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే కంటైనర్ అది చిన్నది పెట్టారు కదా, ఈసారి పెద్ద కంటైనర్లోకి షిఫ్ట్ చేపిస్తే మీకు పనసకాయలు వచ్చేస్తాయి.
ఆ! పెద్దది పెద్దది.
శంకు పూలు. ఇక్కడ కూడా ఒకటి వంకాయ సీడ్‌కొదిలారు.
ఆ! అవునండి. మన CTG వాళ్ళదే అది కూడా.
మెంబర్స్‌కి ఇవ్వటానికి సీడ్‌కి.
ఇవ్వటానికి.
<chuckles> మునక్కాయలు.
ఫ్లవరింగ్ వచ్చింది చూద్దామని. ఇది కూడా పెట్టి 6 మంత్స్ అయింది.
వచ్చేస్తదండి.
ఫ్లవరింగ్ వచ్చింది.
ఇప్పుడు మేబీ ఫస్ట్ ఫ్లవరింగ్ నిలబడకపోయినా సెకండ్ ఫ్లవరింగ్ మాత్రం నిలబడుతది.
హ్మ్. అదే.
ఇది కూడా ఒక టైప్ ఆఫ్ తోటకూర అనుకుంటా.
అవునండి. రెడ్ తోటకూర.
ఓకే.
రెడ్ కాదు, దీన్ని ఏమంటారు? ఆరెంజ్ తోటకూర.
ఆరెంజ్ తోటకూర.
హ్మ్.
ఓకే.
సీడ్స్ కోసం ఉంచాను.
ఆహా! ఇట్లా ఇట్లా వస్తదంటారా?
ఆ! అవును.
కొంచెం షేడ్ డిఫరెంట్‌గా వస్తుంది.
కాడ ఈ షేప్, ఈ కలర్‌లో ఉంటది.
కలర్ వస్తుంది.
మామూలే ఉంటది. లీఫ్ వచ్చేసి ఇలాగా.
అవును. పుదీనా.
బెండలు కూడా అయిపోయింది. కట్ చేసాను. మళ్ళీ సీడ్స్ ఏసా.
ఓకే. <chuckles> డిసెంబరం.
హ్మ్. వైట్.
చాలా మంది ఎతుకుతూ ఉంటారు డిసెంబరం కోసం.
అవునా! నేను తీసేద్దామని చూస్తాను.
<chuckles> అందులో ఇందులో షేడ్స్ వస్తాయి చూడండి.
ఆ!
నామాల డిసెంబర్ అని చెప్పని.
ఆ! అవి అడుగుతా ఉంటారు.
అవును. అవి బాగా. టొమాటోస్ చూడండి. మీకు కనబడకుండా ఉన్నాయి గార్డెన్‌లో టొమాటోస్.
<chuckles> ఇది తెల్ల నేరేడు.
వచ్చిందండి ఫ్రూటింగ్?
రాలేదు. రాలేదండి.
రాలేదు.
1 ఇయర్ అయింది గానీ రాలేదింకా.
ఇది కరివేపాకే కదా! బాగా ఉంది. చాలా బాగుంది. ఇక్కడ కూడా ఏదో మిరాకిల్ ఫ్రూటా?
ఇది మిరాకిల్ ఫ్రూట్ అండి.
ఓకే.
ఫ్రూట్స్ వచ్చాయి బానే. మళ్ళీ ఆ!
వచ్చినాయా ఫ్రూట్స్?
వచ్చాయండి. అసలు టేస్ట్ కూడా చాలా బావుంది.
బాగుందా?
చాలా బావుంది.
ఓకే. ఈ స్టాండ్స్ కూడా మీరు చేంజ్ చేసుకున్నారు.
ఆ! చేయించినయేనండి.
ఓహ్!
మొత్తం చేయించి.
ఇవి చేంజ్ చేసేసి ఇంక ఇది మాత్రం పాట్ ఇవి కంటైనర్స్ తీసేసుకున్నారు.
హ్మ్.
ఇంక ఇక్కడ మల్లె తోట. టెర్రస్ గార్డెన్‌లో మల్లె తోట. ఇవి ఎన్ని ఇయర్స్ నుంచి అండి?
ఇది 3 ఇయర్స్ అండి.
3 ఇయర్స్. అంటే
నేను కడియం నుంచి 6 మొక్కలు తెచ్చాను. అవి ఎన్ని చేసుకున్నాను.
ఓకే. 6 మొక్కల్ని ఇన్ని చేశారు.
ఆ!
అంటే పక్కన వచ్చే పిలకల్ని అట్లా మీరు
రిపోర్ట్ చేసినప్పుడు అవి కింద ఉంటాయి కదండీ! సగం కట్ చేసేసి ఇంకో కుండీలో పెట్టేస్తా.
అట్లా మల్టిప్లై చేశారు.
హ్మ్.
ఓకే. ఏ కంటైనర్స్‌లో మీరు 3 ఇయర్స్ నుంచి వీటిని గ్రో చేస్తున్నారు.
హ్మ్.
ఎన్ని రోజులకి ఒకసారి వీటిని షిఫ్ట్ మారుస్తూ ఉంటారు కంటైనరు?
కంటైనర్ 1 ఇయర్‌కోసారి.
Yearly once?
ఆ! డిసెంబర్ రాంగానే మొత్తం తీసేసి ఏళ్ళు అవన్నీ వేళ్ళు అయిపోతాయి. మొత్తం మట్టి ఏముండదు. కట్ చేసేసి సగం పైన ఏళ్ళు కట్ చేసేస్తాం. కట్ చేసి మళ్ళీ రిపోర్ట్ చేస్తాం.
రీపాట్ చేస్తారు. ఓకే. ఫ్లవరింగ్ మాత్రం మీకు త్రూ అవుట్ the year
మే నుంచి మే, జూన్, జూలై, ఆగస్ట్ మొత్తం అసలు నేను కొయ్యలేక నడుము నొప్పి కూడా వస్తుంది. ఫ్రెండ్స్‌కి చెప్తా ఉంటాను వచ్చి కోసుకెళ్ళండి అని.
అన్ని ఫ్లవరింగ్ వస్తది.
బాగా వస్తుందండి ఫ్లవర్ మాత్రం.
ఓకే.
ఇది తీగ అనుకుంటా. నేను ఎప్పటికప్పుడు కట్ చేసేస్తాను.
అదేలెండి. తీగ అయితే కూడా అవును.
ఇదంతా గుండీలో చేస్తాను.
ఫ్లవరింగ్ అయిపోగానే ట్రిమ్ చేస్తారా? ఇదిగోండి ఇక్కడ నెమలి తోటకూర పెద్దది ఉంది.
సీడ్స్ కోసం వదిలేసాను.
ఓకే.
మల్బరీ.
మల్బరీ.
మొన్నే మొత్తం పెద్ద చెట్టు అయిపోతే మన CTG మెంబర్స్‌కే ఇచ్చేసాం చాలా.
అవును. ట్రిమ్ చేసినట్టున్న. అవును. ఓకే. ట్రిమ్ చేసేసారు. మళ్ళీ వచ్చింది కదండీ!
ఆ! మళ్ళీ
ఇంకా ఫ్రూటింగ్.
ఇది ఎప్పుడు ట్రిమ్ చేస్తేనే కాయలొస్తాయండి. లేకపోతే రావు.
మల్బరీ. ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసేయాలి. అవును. కానీ కంటైనర్ కూడా మీరు దీనికి పెద్దది చూస్ చేసుకున్నారు.
మన CTG వాళ్ళయి.
Chillies. ఓకే.
ఎప్పుడు 3 ఇయర్స్‌లో నాకసలు ఎప్పుడూ రాలేదండి. ఈసారి అసలు దానికి పెస్ట్ కూడా రాలేదు.
ఓకే.
గ్రాఫ్టెడ్ అండి ఇది.
Grafted plant.
అసలు చాలా కాయలు కాసాయండి.
ఆ!
చాలా కోస్తూనే ఉంటా.
<chuckles>
రోజు మా అవసరానికి సరిపోతున్నాయి.
అంతే కదా! ఇదిగోండి. <chuckles> ఎంత చక్కగా ఉన్నాయో పొడుగ్గా.
మొత్తం 5 మొక్కలో ఏంటో పెట్టాను.
ఓకే.
సరిపోతున్నాయి మా అవసరానికి.
5.
ఆ!
<chuckles> తోట ఆకుకూర మాత్రం మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఆకుకూర, పచ్చిమిర్చి అంటే కామన్‌గా వాడేవన్నీ గూడా.
ఆ! బెండలు, బెండలు, వంగలు, రెగ్యులర్ టమాటా.
టమాటా.
చిక్కుడు ఉంటదండి. చిక్కుడు.
చిక్కుడు. అవును. సీడ్స్ మాత్రం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మెంబర్స్ అందరికి ఇవ్వటానికి.
నా మెంబర్స్‌కి ఇవ్వటానికి.
<chuckles> ఇదిగోండి ఇక్కడ తోటకూర. అవును. అవును. ఇది టేస్ట్ బావుంటది కదండీ!
ఆ!
వంకాయ వైట్. చాలా అందంగా ఉంది. ఇది చూడండి అసలు. నెమలి తోటకూర.
ఇదిగోండి ఆరెంజ్ తోటకూర.
ఓకే. ఇది ఆరెంజ్ తోటకూర.
హ్మ్.
లేతగా ఉన్నప్పుడేమో ఇలా ఉంది.
హ్మ్. అవును.
అవును. ఇదండి ఈ ప్లాంట్?
మల్బరీయేనండి ఇది కూడా.
సేమ్ చిన్నదేనా? కొద్దిగా పొడుగొస్తదా?
చిన్నదే. కొద్దిగా 1 ½ ఇంచ్ ఫ్లవరింగ్
ఇదిగోండి పోతుంది. పసుపు. ఇది ఇంకా హార్వెస్ట్ చేయాలనుకుంటా కదా మీరు పసుపు?
చేయాలండి. ఆకులన్నీ కట్ చేశాను. మొన్న పడిపోయినాయి.
ఓకే.
డిసెంబర్‌లో వచ్చిన వర్షానికి అంతా చిరాకయింది.
ఇదిగోండి. సీడ్స్ కోసం అట్టు పెట్టారు. ఇక్కడ స్వీట్ లైమ్.
హ్మ్.
ఇదండి? ఇదేం ప్లాంట్?
సూర్యనామ్ చెర్రీ అంటారు కదండీ! ఆ!
ఓకే. వచ్చిందా ఫ్రూట్?
కాయ రాలేదండి ఇంకా.
హుహు.
చూద్దామని పెట్టాను. ఇది 1 ఇయర్ అయింది.
ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్రూటింగ్, ఈ వెజిటబుల్ వాటికి మట్టి ఎలా చేంజ్ చేస్తారు? ఏంటది అసలు?
1 ఇయర్‌కోసారేనండి. 3 మంత్స్‌కోసారి వర్మీ కంపోస్ట్ గానీ, పశువుల ఎరువు గానీ వాడతాను.
1 ఇయర్‌కో పశువులే. హ్మ్.
1 ఇయర్‌కోసారి మొత్తం మార్చేస్తాను. కుండీలోంచి మట్టి అన్నీ తీసేసి మార్చేస్తాను. పెద్ద కంటైనర్‌లోగా మార్చను కానండి, చిన్నయన్నీ మార్చేస్తాను.
అంటే ఇప్పుడు అది ఇంకా తీసేసి కొత్త మట్టి తెప్పిస్తారా? ఎట్లా?
కొత్త మట్టి అసలు. ఆ మట్టి బంగారం కదండీ!
ఆ!
దాంట్లో మనం అన్నీ మళ్ళీ కోకోపిట్టు, పశువుల ఎరువు అన్నీ కలిపేసి వేస్తాం.
అన్నీ ఏపిచ్చి మళ్ళీ దాన్ని రీలోడ్ చేపిస్తారు. ఓకే. 3 మంత్స్‌కి ఒకసారి మాత్రము వర్మీ కంపోస్ట్ చేస్తారు.
వర్మి కంపోస్ట్ చేస్తాం.
ఇక్కడ మీరు డ్రై లీవ్స్ ఇవి మాత్రం కలెక్ట్ చేస్తున్నారు కదండీ!
అవును.
ఇవి ఎట్లా యూజ్ చేస్తారు?
ఇది తీసి మట్టి అంతా తీసి చేస్తాం గానీ అడుగున వేసేస్తాను వాటిని.
అడుగున వేయించేస్తారు. ఎందుకంటే ఇది మనకి రీయూజ్ అవుతది కదా! Water plants.
ఇది దీని మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు నేను. నాకు నచ్చలేదు ఆ క్లీనింగ్, నాకు నచ్చలేదు.
<laughs>
నాచు పాచి పట్టేస్తుంది కదా.
పాచి పట్టేస్తది. అవును. మీకు అవునవును.
కానీ బాగా పెంచుతున్నారు మన వాళ్ళు చూస్తుంటే.
ఫ్లవరింగ్ చూస్తే బావుంది, పెంచాలనిపిస్తది.
అవును,
మెయింటెనెన్స్ దగ్గరికొస్తే కొంచెం అవును.
బాగా స్మెల్ వచ్చేస్తుంది.
డిసెంబర్ చూడండి. మీరు ఒక ప్లాంట్ ఉంది మొత్తం అంతా గార్డెన్‌లో అన్ని చోట్ల కనిపిస్తుంది.
జార్జ్ ఇది చాలా పెద్ద మొక్క, అసలు స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
ఆ! అవును కదా! విరజాజి.
సమ్మర్లో జూన్లో పూస్తాయి ఎక్కువ, జూన్ బాగుంటుంది.
హ్మ్. ఓకే. పెస్ట్ కంట్రోల్‌కైతే మీరు హ్యాండే యూజ్ చేస్తా అంటున్నారు. ఎప్పటికప్పుడు చూసేసి.
బాగా చేయలేకపోతే మాత్రమే నీమ్ ఆయిల్, లేదంటే షాంపూ వాటర్.
షాంపూ వాటర్. హ్మ్. బావుందండి గార్డెన్ మాత్రం. మీరు ఆ మల్లె చెట్లు పెంచుతూ దాని కింద మళ్ళీ ఇవి.
అవే పడి వచ్చేస్తాయండి.
అవునవును.
అవే సీడ్స్ కోసం ఉంచిన మొక్కలు ఎగిరి గాలికి అట్లా పడిపోతూ ఉంటాయి.
పడిపోయి వచ్చి.
నేనేమి స్పెషల్గా అసలు వేయను.
ఓకే. <chuckles>
ఒక్కసారి వేసాను, వేసిన దగ్గర.
ఇంకా అవి మల్టిప్లై అవుతున్నాయి.
సో ఇవండి ఈ మిద్దె తోట విశేషాలు. అండ్ ఇక్కడ యాడ్ చేస్తున్న ఈ క్లిప్ వచ్చేసి చెప్పాను కదా ఆల్రెడీ ఫస్ట్ వీడియో ఉందని చెప్పి, ఆ వీడియోలో క్లిప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో అరేంజ్ చేసుకున్న మొత్తం అంతా ఫ్లవర్ అండ్ ఆర్నమెంటల్ ప్లాంట్స్ కంప్లీట్గా ఈ ఫ్లోర్ మొత్తం అంతా కూడా.
కోలియస్ కలెక్షన్ అంతా ఇక్కడ పెట్టారు.
అంటే ఆ ప్లాంట్స్ని ఎంత ప్రాపర్గా అరేంజ్ చేసుకున్నారనేది మీరు ఫుల్ వీడియో చెక్అవుట్ చేస్తే కానీ మీకు ఒక పర్టికులర్ ఐడియా అయితే వస్తుంది. ఎవ్రీ కార్నర్ని నీట్గా ఆర్గనైజ్డ్గా అయితే పెట్టుకోవడం జరిగింది. అండ్ ఎడీనియమ్స్ అయితే చాలా కలెక్షన్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. సో మరి ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసి మరో మంచి వీడియోతో మీ Organic Nestham మీ ముందుకైతే వచ్చేసింది. ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇమీడియట్గా షేర్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక నేను వీడియో పెట్టంగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. మరి వీడియో చూసారు కదా ఎండ్ వరకు, thank you so much. And video ఎలా ఉంది ఏంటి అనేది కూడా, ఈ మిద్దె తోట ఎలా ఉంది అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేస్తూ మీ విషెస్ని గార్డెనర్స్కి అందజేయండి. అండ్ ఆల్రెడీ చెప్పా కదా CTGలో జాయిన్ అవ్వాలి అని అంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఆ లింక్ క్లిక్ చేసి జాయిన్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అని అంటే నేను ఎంత డీటెయిల్గా చెప్పినా కూడా మళ్ళీ కామెంట్ సెక్షన్లో CTGలో ఎలా జాయిన్ అవ్వాలి అని అడుగుతున్నారు. సో అందుకని రిపీట్గా చెప్తున్నాను. సో డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్ లింక్ క్లిక్ చేస్తే మీరు గ్రూప్లోకి అయితే జాయిన్ అయిపోవచ్చు. Thank you so much అండి. మీ సుజీ.